ఈ అంచె అబద్ధ క్రీస్తు అని ఈ హేయ వస్తువు పరిపాలన చేస్తున్నప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడి రోషంగా కదులుతున్నవారు, మహారోషంగా కదులుతున్న వాళ్ళు, భక్తి సాధన చేస్తున్న వాళ్ళు, దేవుని కోసం బ్రతుకుతున్న వాళ్ళు శ్రమల మీదకు వస్తున్నప్పుడు సంతోషంగా ఆరాధించడం మొదలు పెడతారు. ముంగుర్తుగా పౌలు సీలలు ఉన్నారు, ముంగుర్తుగా పేతురు, యాకోబు, యోహాన్లు ఉన్నారు. ఒక పక్క వ్యక్తి చంపబడుతూనే ఉంటే వీళ్ళు ప్రశాంతంగా ఆరాధన చేస్తాం. ఈ తంతంతా మళ్ళీ రానున్న దినాల్లో జరగబోతా ఉంది. అంచె అబద్ధ క్రీస్తు అనేవాడు, ఆ హేయ వస్తువు అనేవాడు పరిపాలన చేసే రోజుల్లో ఈ శ్రమలు క్రైస్తవుడి మీదకి వచ్చేటప్పుడు అవి తాళుకోలేక వాడు చెప్పినట్టు 3 ఆర్లు ముద్ర వేయించుకున్నవాడేమో ఆధ్యాత్మిక భ్రష్టుడై నిత్య నరకానికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆ 3 ఆర్లు ముద్ర అపవాదికి సంబంధించింది కాబట్టి. నీకు ఒకవేళ ప్రభువా మనం మన తెలివితేటలన్నీ ఉపయోగపెట్టి క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒకవేళ దేవుడు యేసయ్య మన లెక్క అడిగితే, అయ్యా ఆ శ్రమలు తాలుకోలేక ఈ రకంగా చేశానంటే నీకు లేఖనాన్ని ఇచ్చాను కదా, పరిశుద్ధ గ్రంథాన్ని నీకు ఇచ్చాను కదా, ఆ పరిశుద్ధ గ్రంథంలో ఇలా ఇలా జరుగుతుంది, ఈ సందర్భాలు ఇలా ఇలా ఉంటారు ప్రజలు, అయినా సరే తాళుకొని నిలబడ్డ వారే రక్షించబడతారు, అంతవరకు సహించిన వాడే రక్షించబడతాడని కూడా లేఖనంలో చెప్పబడింది కదా. మరి ఇవన్నీ గ్రహింపు ఉన్నాయంటే అవును ప్రభువా చెప్పబడింది. మరి ఇన్ని గ్రహింపు కలిగి కూడా తెలిసి తెలిసి ఎందుకు ఆ పొరపాటులోకి వెళ్ళావు? తెలిసి తెలిసి నేను నాకు నచ్చనటువంటి పద్ధతి ఎందుకు చేస్తున్నావు? తెలిసి తెలిసి నాకు వ్యతిరేకంగా ఎందుకు బ్రతికావు అని చెప్పని ప్రభు ప్రశ్నిస్తాడు. ఆ రోజు ఆయన వేసే ప్రశ్నలు అరికాలు నుంచి, అంటే సిరెంటికి నుంచి సిరిపాదం అంటారు చూడు, అక్కడి దాకా భయంకరమైన వణుకు వస్తుంది. ఆయన అడిగే ప్రశ్నకి సమాధానం ఎక్కడి నుంచి ఎత్తుక్కోవాలో ఎప్పటికీ అర్థం కాదు. మనం ఈ భూమి మీద ఎన్నో తెలివితేటలు ప్రదర్శించి ప్రతి ఒక్కరికి అనేక రకాలుగా సమాధానం చెబుతాం. క్రీస్తు న్యాయపీఠం మీద ఒక్కొక్కడికి చోలు లెగుస్తుంది అనమాట, స్త్రీకైనా పురుషుడికైనా. ఆ రోజు ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాల. లేఖనం ఊరికే చెప్పట్లా. మనలో ప్రతి ఒక్కడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడి లెక్క అప్పచెప్పవలసి ఉన్నది అని మీకు తెలియదా అని ఉంది. అలాగనే ఈ శరీరంతో లేదా ఈ దేహంతో మంచైనా చెడైనా అది ఏదైనా సరే మనం చేసిన ప్రతి పొరపాటు విషయంలో, అది మంచైనా చెడైనా, మంచి చేసినా పొరపాటు చేసినా, దేవునికి నచ్చనిది చేసినా, దేవునికి లోతుగా గాయమయ్యే పరిస్థితులైనా ప్రతి దాని విషయం ఎందుకు ఇలా చేసావు అని అడుగుతాడు. అంతేగా. అది ఆయన ఆయన ఒప్పుకునే, ఆయన సమ్మతించేలాగా నీ నోటి నుంచి జవాబు రావాలి. దానికి భిన్నంగా జవాబు వచ్చిందంటే పక్కన పెట్టండి రా వీడిని, పక్కన పెట్టండి రా ఏమైనా అని చెప్పని పక్కన పెడతాడు. చివరిలో జరుగుతాడు లెక్క. అప్పుడు కూడా సరిగా ఎందుకు పక్కన పెట్టండి అని చెప్పనేది, ఎందుకంటే నీ తర్వాత లేదు అంతకు ముందు ఉన్న వాళ్ళని నీ కళ్ళ ముందు కొన్ని ప్రశ్నలు వేస్తా ఉంటే వాళ్ళు ఎదుటి సమాధానం చెబుతున్నది అని ఉంటుంది. ఆ సమాధానం చెబుతున్న దాన్ని బట్టి ఈ పక్కన పెట్టబడిన వాళ్ళలో గుబులు పట్టుకుంటుంది. ఓ అమ్మో వాళ్ళని అంత కఠినంగా అడుగుతుంటే మరి ఇంక నా పరిస్థితి ఏందని. మీకు ఇంకా ఎగ్జాంపుల్ అర్థం కావాలంటే
ఎటు తప్పించుకోవడానికి ఉండదుగా.
దైవజనుడు ఓఫీరయ్య గారితో మొన్న మధ్యకాలంలో పిడుగురాళ్ళ మీటింగ్, చిన్న మీటింగ్ అయితే వెళ్ళా. అయ్యగారికి ట్రైన్ టైం అయింది, కారు తీయండి అన్నారు. ఆ పక్కన దైవజనులు దేవుని అయ్యగారు ఉండి, బాయ్ కారు తీయబ్బాయ్, అయ్యగారిని కారులో ఎక్కించుకున్నాం ఫ్రంట్ సీట్లోనే. ఒక చిన్న అక్క ఎవరో పిడుగురాళ్ళ పోగానే ఒక అక్క పిడుగురాళ్ళు ఆయనకి ఇచ్చిన రూమ్ కాడకు పోయాం. బ్రీఫ్ కేసు తీసుకోవడానికి లోపల పోయి ఖాళీ చేయడానికి వెళ్ళారు. ఈ లోపల ఫోన్ వచ్చింది, పక్కనే ఉన్నా. నాకు ఓ పక్క సంతోషం ఉంది, మరో పక్క భయం కూడా ఉంది, ఎంత ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలని. ఎందుకంటే చాలా ఇష్టమైన దైవజనుడు కాబట్టి, నన్ను అభిషేకించిన దైవజనుడు కాబట్టి. ఒక అక్క ఎవరో ఫోన్ చేసింది, అయ్యగారు బాగున్నారా, నిన్న హైదరాబాద్లో బాగున్నా, ఈరోజు పిడుగురాళ్ళలో బాగున్నా అన్న. ఇయే మాటలు మాట్లాడిన వెంటనే అయ్యగారు ఇప్పుడు ఎక్కడున్నారు మీరు? మళ్ళీ ఆమె అయ్యగారు అండు లైవ్ చూసావా? చూసానే. మరి ఎట్ట అడుగుతున్నావు నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అని అన్న.
ఆయన లైవ్లో ఊరు పేరు వచ్చిందా?
లైవ్ చూసావా అనగానే చూశాను అయ్యగారు. మరి ఇప్పుడు ఎట్ట అడుగుతున్నావు లైవ్ చూసిన దానివి, నేను ఎక్కడున్నా నేను ఎట్ట అడుగుతున్నావు నువ్వు అన్న అని అన్న ఆయన. అనగానే నాకు గతకమంది, ఏమో ఈయన ఎట్ట మాట్లాడుతున్నా. ఎమ్మన్నే ఆ విషయం ఏంది చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు? అయ్యా మా అబ్బాయి పుట్టినరోజు ప్రార్థన చేయండి. ఎప్పుడు పుట్టాడు వాడు అన్నాను. ఎప్పుడు పుట్టాడు వాడు అంటే, అయ్యా 12 పోయి 13 వస్తున్నాయి. 12 పోయి 13 వస్తున్నాయి. నేను నిన్ను అడిగానా? నేను నిన్నేమడిగా?
ఎప్పుడు పుట్టాడు?
వాడు ఏ సంవత్సరంలో పుట్టాడని అడిగా, అది చెప్పు. 12 పోయి 13 వచ్చినాయి, ఈ లెక్కలు నీకెందుకు చెప్పు, ఎప్పుడు పుట్టినా? అయ్యా పలానా పలానా సంవత్సరం పలానా. ఇప్పుడు ఆయన అంటే 12 పోయి 13 వచ్చినాయి. వాడు ప్రార్థన చేస్తా, ప్రార్థన అంటే రెండే రెండు మాటలు ప్రార్థన చేసిండు. ఏసునామములో అడుగుతున్నాను తండ్రి ఆమె. ఆ దెబ్బతో నాకు సిరిసెమటలు పట్టినాయి. ఏమో ఇంత కండిషన్గా ఉంటాడు అయ్యనా అని.
అభిషేకం జరిగే రోజేమో మీ ఇద్దరం ఏదో చాలా సుదీర్ఘంగా దగ్గర కలిసి నడిచినట్టుగా మా ఆయనతో ఉన్నట్టుగా ఆ రోజు స్టేజ్ మీద ఆయనతో మాట్లాడటం కనపడింది. కారులో కూర్చుంటే అసలు వ్యవహారం ఆయన ఎంత కండిషన్గా ఎంత కరెక్ట్గా ఉంటాడన్న సంగతి కారులో కూర్చున్నప్పుడు లైవ్లో నాకు ఒక ఫోను అవతల వ్యక్తి అయ్యగారు ఫోన్ చేస్తే నాకు కనపడ్డది. మరి ఈ భూమి మీద ఒక దైవజనుడు ఇలాగ స్ట్రిక్ట్గా ఉండాలన్న దాంట్లోనే ఇంత పద్ధతులు క్రమం చూపిస్తే, నిన్ను తన సొంత రక్తంతో కొనుక్కొని తన సొంత బిడ్డగా అన్ని విషయాల్లో ఎన్నిసార్లు బలహీనపడ్డా, ఎన్నిసార్లు సణిగినా, ఎన్నిసార్లు ఇకెందుకులే తీసుకో అన్నా, అసలు ఆయనకు నచ్చనటువంటి అడుగులు వేసినా, ఆయనకు నచ్చనటువంటి పనులు చేసినా, ఆయనకు నచ్చనటువంటి పద్ధతులు నీలో ఉన్నా, ఎప్పటికప్పుడు ఆయన కృపను విస్తరింపజేస్తా ఆయన తోడై ఉండి నిన్ను ప్రోత్సహించుకుంటూ, బలపరుచుకుంటూ, ఆదరిస్తూ, ప్రేమను పంచుతూ, వాత్సల్యతను పంచుతూ, కరుణా కటాక్షాలు బ్రతుకాలమంతా అనుగ్రహ నీ వెనకాలే ఉండేలా చేసి, అది నువ్వు అనుభవించేలా చేసి, కనికరాన్ని చూపిస్తా, కారుణ్యంతో ఎలాగైనా సరే నిన్ను సంపాదించుకోవాలనే తపనతో నిన్ను ఆవరించి ఆయన నడిపిస్తున్న ఆయన మరి రేపొద్దున క్రీస్తు న్యాయపీఠం మీదట లెక్క అడగడా?
అడుగుతాడు.
మరి ఇంత బాధ్యత కలిగి నీ విషయంలో నడుచుకుంటున్న ఆయన రేపొద్దున ఖచ్చితంగా అడుగుతాడు కదా. ఇట్లా అడుగుతాడన్న గ్రహింపు కలిగేలాగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి లేఖనాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఇన్ని ఉన్నా కూడా నువ్వు మూడార్ల ముద్రకు తల ఒగ్గావంటే ఏంది అని అడుగుతాడు. ఇక అంతే,
సమాధానం ఉండదు.
ఇక సమాధానం ఏముంది? సిగ్గుతో తలదించుకోవటమే. ఒకప్పుడు దీనుడును రిక్తుడై ఒక గొర్రె పిల్ల స్వభావం కలిగి భూమి మీదకి వచ్చిన వాడు ఆయన. ఇప్పుడు మనం ఎదుర్కోవాల్సింది ఎలాంటి పరిస్థితి అంటే యూదాగోత్రపు సింహం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రిఖాందల్లా షాదా. యూదాగోత్రపు సింహం ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ప్రతి ఒక్కడి లెక్క ఇతగాడి లెక్క తీ పుస్తకం ఉంది అంటాడు, ఈమె లెక్క పుస్తకం ఉంది అంటాడు. మొత్తం చిట్టి మొత్తం రాశాడు పెట్టుంటది. నువ్వు ఏ విషయంలో అయితే పొరపాటు జరిగి ఆ పొరపాటు విషయంలో పశ్చాత్తాపడకుండా ఆయన రక్తాన్ని ఆశ్రయించకుండా బరి తెగించి నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతావో, మళ్ళీ ప్రభు బల్లో చేవేస్తా, మళ్ళీ అటు కొంచెం ఇటు కొంచెం నడుస్తూ ఉంటావు, ప్రతిదీ లెక్క రాసి ఉంటుంది. నా బ్రతుకైనా నీ బ్రతుకైనా ఎవడి విషయంలో అయినా సరే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించిన తర్వాత ప్రతి ఒక్కడి లెక్క రాసి పెట్టుంచుతాడు.
నువ్వు ఏ ఏ విషయాల్లో కన్నీరు విడిచావో ఆ కన్నీరు సంబంధి ఆ విషయాన్ని రాసి పెడతాడు. ఏ విషయంలో పాప విషయంలో కన్నీరు దాని విషయం రాసి పెడతాడు. ఎక్కడ దేవునికి నచ్చనటువంటి అవిధేయతతో కూడినటువంటి అడుగు వేశావో, మాట మాట్లాడావో, ఏ పని చేసావో మొత్తం రాసి ఉంటుంది అక్కడ. మరి అవన్నీ కొట్టివేయబడాలంటే పరిష్కారం ఏంటి పాస్టర్ గారు అని అడిగితే, క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించి బుద్ధిగడ్డి దీని పనులు, ఈ పొరపాటు పనులు చేశాను ప్రభువా, నన్ను క్షమించు, ఇకెన్నడూను వాటి జోలిపోను, ఇకెన్నడూను నీకు నచ్చనటువంటి పనులు చేయను, బుద్ధిగా కుదురుగా నువ్వు చెప్పినట్టు నేను నడుచుకుంటాను, నువ్వు అనుకున్నట్టు బ్రతుకుతానయ్యా, నీ కనుసన్నలో నేను ఉంటానయ్యా, బుద్ధిగడ్డి నీకు ఎప్పుడు వెనక్కి పోనయ్యా, నేను ఇలా ఉంటానయ్యా అని చెప్పని ఒప్పుకొని స్థిర బుద్ధి కలిగి నిలబడితే అప్పుడు ఇప్పుడు ఆ ఒప్పుకునే సమయం దాకున్న ప్రతి పొరపాటు కూడా ఆయన రక్తంలో కొట్టివేయబడుతుంది. ఆ ఒప్పుకొని ప్రతిదీ కూడా రాసి పెట్టుంచుతాడు. రేపొద్దున ఒక్కొక్కళ్ళ డొక్క పగులుద్ది అనమాట. మామూలుగా ఉండదు ఆడ క్రీస్తు న్యాయపీఠం ఎదుట. సేవకుడికైనా సేవకురాలికైనా, సంఘ పెద్దలు స్త్రీకైనా పురుషుడికైనా, పరిచారకులు స్త్రీకైనా పురుషుడికైనా, విశ్వాసులు స్త్రీకైనా పురుషుడికైనా, నువ్వు సేవకుడిని నీ మాటలతో తెలివితేటలతో మారేడుకాయ కనువు మారేడు కనువు ఇట్లా అంటారు కదా, మబ్బు ఏదో చేసి అంత గలిబిలి గలిబిలి చేసి అసలు నువ్వు మంచిదానివి, నువ్వు మంచోడు అని చెప్పని ఈ ప్రజల ముందు చూపించుకోవచ్చు. రేపు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మామూలుగా ఉండదన్నమాట. నేను అదే అంటాను.